Hi friends, welcome to నా సాహస యాత్ర. ఈరోజు మనం ట్వంటీ ఎయిత్ డేస్ కోర్స్లో సెవెంత్ డేలో ఉన్నామన్నమాట. ఈరోజు మనకి ట్రెక్ ప్రతి ఒక్కరు ఎయిటీన్ కేజీ వెయిట్ క్యారీ చేయాలి. ఇదిగోండి మన బస్తా. యా ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. స్టార్టింగ్లోనే ఈరోజు కొంచెం సన్లైట్ తగులుతుంది అనమాట, కాబట్టి చెమటలు పడుతున్నాయి. ఓ రన్నయ్య ఆగురాయ్. ఇదిగోటి మన తమిళనాడు టైగర్, ఇదిగోటి మన సిక్కిం సింహం.
నమస్తే నమస్తే.
అయితే బోలో. Right right,
M C ఖాడు ఖాడు ఖాడు.
super, come on.
Hello, అందరూ ఎలా ఉన్నారు?
Yes,
so నా సాహస యాత్ర యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ పేజ్ అని ఫాలో చేయండి. సో ఇంకా చాలా చాలా ట్రెక్కింగ్స్ ఉన్నాయి, ఎక్స్పెడిషన్స్ ఉన్నాయి అని మీరు చూస్తారు. Bye.
eight o'clock start అయ్యాము, ఇప్పుడైతే నైన్ ఓ క్లాక్ అయిపోయింది. డామ్టాంగ్ అనే ప్లేస్కి వచ్చాం. చామ్చి మన ఇన్స్టిట్యూట్ నుంచి డామ్టాంగ్ వచ్చాం. క్యా కర్ రే యార్, ఇందో రెస్ట్ పాయింట్ అనుకుంటా. ఏ కాదు కాదు కాదు, ఇక్కడ నుంచి మన ట్రెక్ హైక్ ఇదిగో స్టార్ట్ అయిపోయింది హైట్. ఇప్పుడు అసలైన కథ మొదలవుతుంది గురు. ఇంత హైటా, నెమ్మదిగా ఎక్కాలి. అబ్బా అమ్మో, డిగ్ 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 ఇక్కడ సౌండ్ వస్తుంది ఏంది? మన రెస్క్యూ టీమ్ ఇగో ఇంకా ఇలాంటివి మన రెస్క్యూ టీంతో నాలుగు మంది వచ్చారు. Yes yes rescue team. ఇదిగో మన ముందెళ్తున్న వాడి పేరు పసన్. మన జూనియర్ రెస్క్యూ టీమ్ డాగ్ ఉంది కదా, ఇప్పుడే వెళ్ళింది. వీడి కాల్ చూడండి, అస్సలకి రాడ్లాగా ఉంటాయి చూడు, ఇనప రాడ్లే. సిక్కింలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఈ ప్రాంతానికి అలవాటు పడి ఉంటారు కాబట్టి బాగా గట్టిగా ఉంటారు. బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉండదు వాళ్ళకి. ఎంత దూరమైనా చక్కగా వెళ్ళగలరు.
కొనసింహం మనల్ని క్రాస్ చేయడానికి వచ్చేస్తుంది. తెల్లగా ఉన్నాడు కదా, సోంపాపిలాగా ఎంత తెల్లగా ఉన్నాడు. కెమెరాలో ఏమి సరిగ్గా రావట్లేదు, తెల్లగా ఉన్నాడు. వాడి కాల్ చూడండి. ఇక్కడ సిక్కింలో తను ట్రెక్ గైడ్ కాబట్టి ఎంత దూరమైనా బాగా వెళ్ళగలడు. తన పేరు మనీష్. మన Jammu and Kashmir young man, full ఎనర్జీతో ఉన్నాడు. తమిళనాడు స్లోయే కానీ ఒకే రితంలో ఎంత దూరమైనా వెళ్తుంది. అది తమిళ్ పవర్ అంటే. ఎన్నాడా సాపిటియా?
తిన్నాను గురు, తిన్నావా?
ఎస్ ఎస్ తిన్నాడు. మనం ఎప్పుడైనా ట్రెక్కింగ్కి వెయిట్ తీసుకెళ్ళేటప్పుడు, యాక్చువల్లీ ట్రెక్కింగ్ అంటే చాలా ఎక్కువ రోజులు అనమాట. ఒక రోజు ముందుకు వెళ్ళి అక్కడ క్యాంపింగ్ చేసి ఇంకొక రోజు మళ్ళీ ముందుకు వెళ్తారు. అలా ఎక్విప్మెంట్ ఎక్కువ మోసుకెళ్తారు, దాన్ని ట్రెక్కింగ్ అంటారు. హైకింగ్ అనేది ఒకే రోజు హైట్కి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేస్తారు, దాన్ని హైకింగ్ అంటారు అనమాట. ట్రెక్కింగ్ హైకింగ్ వేరు వేరు. ఇప్పుడు మనం వెయిట్ మోసుకెళ్ళేటప్పుడు బాడీ కొంచెం బెండ్ అవుతుంది, కానీ మన హెడ్ ఎప్పుడు డౌన్కి పెట్టకూడదు, ఇలా స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఒకవేళ మీకు ఇబ్బందులు అనిపిస్తే ఇగో ఇక్కడ స్ట్రాప్స్ ఉంటాయి, అవి పట్టుకొని కొంచెం అడ్జస్ట్ చేస్తూ ఉండాలి, అంటే కొంచెం పైకి లాగుతూ ఉండాలి వెయిట్ని. లేదంటే చేతులు బ్యాగ్ కింద పెట్టి దాన్ని కొంచెం పైకి పైకి నొక్కుతూ ఉండాలి, అంటే హోల్డ్ చేయాలి బ్యాగ్ని అలా అనమాట. కొన్ని టెక్నిక్ టెక్నిక్స్ ఉంటాయి. లేదు ఇలానే భుజాల మీద వెయిట్ పెట్టుకొని వెళ్ళిపోతామంటే చాలా కష్టం అయిపోద్ది అనమాట. బాగా పీకితే ఎక్సర్సైజ్ చేయాలి, finger exercise, shoulder exercise, knee exercise ప్రతిదీ చేయాలన్నమాట. చేయి పీకుతుంది. I think మనం పాయింట్కి వచ్చాం అనుకుంటా. టెన్ థర్టీకే వచ్చేసాం. సారేమో పన్నెండు గంటల టైం ఇచ్చారు. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఇంకుందా లేదా. ఓ my అరే ఈ టాప్ పాయింట్లో ఎలా కట్టారు బాబు బిల్డింగ్లు. అమ్మా ఓహో మన ట్రెక్కింగ్ ఉందనుకుంటా. Okay
ऐसे करके bow करो। This is how we pay respect, no?
okay
Do three times and then bow down.
okay
Capture करो, capture करो। हाँ, capture.
yes yes.
Yes sir. Come on come on. View పాయింట్కి వచ్చేసాం. ఇక్కడ నుంచి ఇంకా ట్రెక్ ఇంకా చాలా ఉందన్నమాట. అంటే కొంచెం హైట్కి వెళ్ళి ఇంకా కొంచెం డౌన్కి వెళ్ళాలన్నమాట. ఇదిగో మన వాళ్ళు కింద ఉన్నారు.
भैया मेरे को ले लो यार,
कुछ तो बोलो।
बहुत बढ़िया मजे आ रहे हैं। बहुत ऊपर के टॉप पे अपन, इधर भी दिखा दो।
यस यस, बर्फ में और ज्यादा मजा आएगा।
बहुत मजे आ रहे हैं भाई साहब भी पंप हो चुके हैं, पूरा खत्म हो गया, ये बढ़ते ही जा रहे हैं।
Hello Jammu and Kashmir side please.
Hello guys,
कुछ तो बता। यस, फीलिंग अभी तक का फीलिंग क्या है?
feeling हैप्पी.
చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
अब
ఇది చాలా చిన్నది. आपको ये तो ये बहुत छोटा है शायद. बहुत किया है ना?
हाँ हाँ,
बहुत किया है, చాలా చేశారు. కుప్పలు కుప్పలు. BMC అయిపోయింది. నెక్స్ట్ చాలా పీక్స్ అయితే ఎక్కేశారు. ఓ కుప్ప.
यो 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 यो, चलो फिर से मिलेंगे।
అదిగోటి ఎన్సిసి తాకత్, ఎన్సిసి తాకత్. कितने साल कितने हैं एनसीसी?
तीन साल फाइनल ईयर।
दूसरा साल है,
मतलब two thousand twenty four, twenty twenty three, मतलब कंप्लीट हो गया।
twenty three लास्ट कैंप है।
लास्ट मतलब सी सर्टिफिकेट।
हाँ।
ठीक है, राइट, सुपर। सब सब सी सर्टिफिकेट आ गया।
चलो मिलते हैं नेक्स्ट ब्लॉग में।
అందరూ సి సర్టిఫికేట్ వాళ్ళు వచ్చారు. ప్రస్తుతానికి సింగిల్గా ఉన్నాను. ముందు చాలామంది ముందు వెళ్ళిపోయారు, చాలామంది వెనక్కున్నారు. కానీ ఇక్కడ చూడండి ఆ వాయిస్ మీరే. మన ప్రాంతంలో అయితే ఈసర్లు అని ఒక పెద్ద ఈగలాగా ఉంటాయి, అవేమో గుయ్యి అని అరుస్తుంటాయి. సేమ్ అలానే అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఎక్కువ సైలెంట్గా ఉన్నా చాలా ప్రమాదకరం. అంత సైలెంట్ ఉందనుకోండి కష్టం, భరించలేమన్నమాట. అలవాటు లేనిది భరించలేం. ఏదో ఒకటి ఉండాలి మనకి. ఏమో యోగా చేసిన వాళ్ళు అయితేనే సైలెంట్గా ఉంటే ఉండగలరేమో.
పదండి ముందుకు వెళ్దాం, మనోళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. పన్నెండు పావు అయింది, ఇంకా డౌన్కి వెళ్తున్నామన్నాం. మనం టాస్క్ కంప్లీట్ చేసినట్టే అది హైక్. ఇంకా డౌన్కి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కానీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. వస్తున్నారు ఒక్కొక్కరు. డౌన్కి వెళ్ళేటప్పుడు అయితే ఫింగర్స్ మడత పడిపోతున్నాయి షూలోపు. అబ్బా మంట మంట, అయ్యో అయ్యో మా అబ్బాయి స్లిప్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది, నాచు ఎక్కువ ఉంది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. సరే హోయమ్మా హమ్ పहुंच గए పहुंच గए, హోయమ్మా హమ్ ఆ గए ఆ గए, హోయమ్మా హోయమ్మా హోయమ్మా. వచ్చేసాం లాస్ట్కి. అమ్మ బాబోయ్, లోపు కాళ్ళలోపు బొటన వేలు ఏటైపోతుందో తెలీదు దిగిన స్పీడ్కి. అదిగో మన అలా అక్కడ కూర్చున్నారు, మన వెహికల్ వచ్చేటప్పుడు కొంచెం రిలీఫ్ అవుదాం. సరే అయితే మనం నచ్చినట్లయితే కొంచెం ఫాలో చేయండి. ఇక్కడికి ఎప్పుడు వచ్చామేటే తెలీదే. How was the josh? How was the feel? Yeah.
Body pain हो जाएगा।
मैं नहीं चाहता हूँ।